భారత్ పాకిస్తాన్ మధ్య డీజీఎంఓ స్థాయి చర్చలు ఈ సాయంత్రం జరగనున్నాయి వాస్తవానికి మధ్యాహ్నం పన్నెండు గంటలకే చర్చలు ప్రారంభం కావాల్సి ఉండగా సాయంత్రానికి వాయిదా పడినట్లు తెలిసిందే ఆపరేషన్ సింధుర్ తర్వాత ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణకు అంగీకారం కుదరగా అందులో భాగంగా హాట్ లైన్లో డీజీఎంఓలు చర్చలు జరపనున్నారు కాల్పుల విరమణ కొనసాగింపు ఉద్రిక్తతల తగ్గింపుపై ఇరు దేశాలు చర్చించే అవకాశం ఉంది ఈ నెల పదవ తేదీన ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణకు అవగాహన కుదిరింది అయితే అదే రోజు రాత్రి పాకిస్తాన్ సైన్యం మరోసారి కాల్పులకు తెగబడగా భారత్ గట్టి హెచ్చరికలు చేసింది అవగాహన ఉల్లంఘనపై పాకిస్తాన్ డీజీఎంకు హాట్ లైన్లో భారత్ సందేశం కూడా పంపింది కాల్పుల ఘటనలు పునరావృతమైతే తగిన రీతిలో జవాబిస్తామని స్పష్టంగా హెచ్చరించింది ఫలితంగా గత రాత్రి సరిహద్దుల్లో ఎలాంటి కాల్పులు చోటు చేసుకోలేదు ఇవాళ ఇరు దేశాల డీజీఎంఓ స్థాయిలో చర్చలు జరగనున్నాయి మరోవైపు డీజీఎంఓ స్థాయి చర్చల్లో అనుసరించాల్సిన వ్యూహంపై ప్రధాని నరేంద్ర మోదీ నివాసంలో కీలక సమావేశం జరిగింది ఈ భేటీకి కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్ జైశంకర్ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోబాల్ సిడీఎస్ అనిల్ చౌహాన్ త్రివిధ దళాధిపతులు హాజరయ్యారు విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు ఆపరేషన్ సింధూర్ తదనంతర పరిణామాలపై చర్చలు జరిపారు సరిహద్దుల్లోని తాజా పరిస్థితిని అధికారులు ప్రధాని మోదీకి వివరించారని తెలిసిందే